లెజెండరీ నటుడు కోట శ్రీనివాసరావు మృతి కేవలం తెలుగు సినిమాకు మాత్రమే కాదు, ఇండియన్ సినిమాకు తీరని లోటు. ఆయన మరణ వార్త తెలుసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తెలుగులో ట్వీట్ చేశారు. దీన్ని బట్టి ఆయన స్థాయి ఏంటి అనేది అర్థమవుతోంది. కోట పార్థివ దేహాన్ని చూడడానికి ఇండస్ట్రీ మొత్తం కదిలివచ్చింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం కోట శ్రీనివాసరావు భౌతిక కాయానికి నివాళులర్పించారు. అలాగే చిరంజీవి, పవన్ కళ్యాణ్ సహా ఎంతోమంది నటులు, సాంకేతిక నిపుణులు కోటాకు నివాళులర్పించారు. అయితే ఇండస్ట్రీలో కొంతమంది హీరోల తీరు మీద మాత్రం సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతుంది. ఇప్పుడు కోట శ్రీనివాసరావు లాంటి దిగ్గజ నటుడు పోయినప్పుడు ఆయన భౌతిక కాయం దగ్గరికి వచ్చి నివాళి అర్పించడం నటులుగా వాళ్ళ కర్తవ్యం. కానీ ఎందుకో తెలియదు మరి, ఇండస్ట్రీలో చాలామంది యంగ్ హీరోలు కోట చివరి చూపులకు రాలేదు. సీనియర్ హీరోలలో వెంకటేష్, చిరంజీవి వస్తే బాలకృష్ణ, నాగార్జున కనబడలేదు. నాగార్జున ఇప్పుడే కాదు, ఎప్పుడూ చనిపోయిన వాళ్ళ దగ్గరికి రాడు. వాళ్ళు బతికున్నప్పుడు ఎలాగైతే తనకు గుర్తుంటారో అలాగే గుర్తుండిపోవాలి అనుకుంటాడు నాగార్జున. అందుకే ఆయన రాలేదు అనుకోవచ్చు. కానీ బాలయ్య మాత్రం కోట చివరి చూపులకు ఎందుకు రాలేదు అనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అప్పట్లో బాలయ్య, కోట మధ్య మాటల యుద్ధం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని బాలయ్య రాలేదేమో అనుకుంటున్నారు. ఇక యంగ్ హీరోల విషయానికి వస్తే రామ్ చరణ్, అల్లు అర్జున్ మాత్రమే కాదు, ఇంకా చాలామంది హీరోలు కోట అంత్యక్రియలకు అలాగే కడసారి చూపుకు కూడా రాలేదు. మహేష్ బాబు, రవితేజ లాంటి సీనియర్ హీరోలు సైతం అక్కడ కనిపించలేదు. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అదే రోజు రాత్రికి కోట ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి వచ్చాడు. ఏదేమైనా కూడా అంత పెద్ద నటుడు పోయినప్పుడు ఖచ్చితంగా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఆయనకు నివాళి అర్పించడం అనేది కనీస ధర్మం అంటున్నారు విశ్లేషకులు. కోటా విషయంలో మాత్రమే కాదు, గతంలో కూడా కొంతమంది నటులు పోయినప్పుడు చాలామంది చివరి చూపుకు కూడా రావట్లేదు. దీని మీద ఎప్పటికప్పుడు చర్చ జరుగుతూనే ఉంది.